క్యాల్కులేట్ చేసుకొని విచ్ఛిన్నకరమైనటువంటి రాజకీయాలకు తెరదించుతున్నాయి. అధికార పార్టీ ఒక అడుగు ముందుకేసి కాపు ఓట్ బ్యాంకును కొల్లగొట్టేటటువంటి కుట్రలు, కుతంత్రాలకు తంత్రాలు రూపొందిస్తుంది. మరోపక్క భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో 16 రాష్ట్రాలలో 195 పార్లమెంటరీ నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జోలికెళ్ళలేదు. అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ చుట్టూ? తెలంగాణ రాష్ట్రంలో 9 మంది అభ్యర్థులను భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. ఈ నెల 10వ తేదీన వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి మేనిఫెస్టోను సిద్ధం సమావేశం వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించనున్నారు. Prime9 News prime time డిబేట్లో మనతో పాటు శాంతిప్రసాద్ గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ న్యాయవాది మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. ఆకుల తిరుమలరావు గారు, కాపునాడు కార్యదర్శి మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. డాక్టర్ అందె సత్యం గారు, సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. మొదటగా అందె సత్యం గారితో ప్రారంభం. అందె సత్యం గారు,
నమస్తే అండి.
అధికారికంగా 24%, అనధికారికంగా 31% ఉన్నటువంటి కాపు ఓటు బ్యాంకు చుట్టూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు అనేటటువంటివి హై వోల్టేజ్లో కొనసాగుతున్నాయి. ఎవరు ఎవరిని ఇన్కాష్ చేసుకుంటారో గంటల తరబడిలో సమీకరణాలు, vote bank calculations, note bank calculations అనేటటువంటివి గంట గంటకు మారుతున్నాయి. ఎట్లా స్పందిస్తారండి ఏపీలో కొనసాగుతున్నటువంటి రాజకీయ చదరంగంపై?
సహజంగానే తెలుగుదేశం జనసేన పొత్తులో ఒక ఊపు మీదకి వస్తున్నటువంటి సిచ్యుయేషన్ అవుపడుతున్నది. దీంట్లో ప్రధానంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఆ తెలుగుదేశం జనసేన కాంబినేషన్తో పాటు కాపు ఓట్లు కూడా తోడైతే దరిదాపు ఒక 30 సీట్ల మీద ఆ ప్రభావం ఉండేటువంటి ఉంది రెండు జిల్లాలతో పాటు.
ఎస్.
తర్వాత ఉత్తర తెలంగాణ, కృష్ణా జిల్లా వరకు మరొక 10% మీద ఆ ప్రభావం ఉంటుంది. అయితే ఈ అడ్వాంటేజ్ని డిసడ్వాంటేజ్గా మార్చాలంటే కాపుల మధ్య వచ్చినటువంటి చిన్న చిన్న వైరుధ్యాలను ఉపయోగించుకోవాలనేది వైసీపీ యొక్క వ్యూహం. దాంట్లో సహజంగానే హరిరామ జోగయ్య కానీ లేక ఇతర కాపులు కానీ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని ఆశిస్తున్నారు. గత ఏడాదిగా అదే స్టేట్మెంట్స్ అవుపడుతున్నాయి. తర్వాత 50-60 సీట్లు తీసుకోవాలి, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలి, కాపులంతా పవన్ కళ్యాణ్ వెనకాల ర్యాలీ కావాలనేది హరిరామ జోగయ్య గారి కోరిక. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, తర్వాత జనసేన యొక్క నిర్మాణం, జనసేన యొక్క నెట్వర్క్, వీటి అంచనా ఆధారంగా పవన్ కళ్యాణ్ 24 సీట్లకు రాజీ పడ్డాడు.
ఎందుకు 24 తీసుకోవాల్సి వచ్చిందో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు. బలం లేని దగ్గర తీసుకొని, నెట్వర్క్ లేని దగ్గర తీసుకొని అది వైసీపీకి అడ్వాంటేజ్ కావద్దు, అందుకని 24 తీసుకోవాల్సి వచ్చింది. గతంలో 5వ 10 గెలిచి ఉంటే ఇప్పుడు 50 60 అడిగే వాళ్ళం. గతంలో 0 రిజల్ట్ వచ్చినప్పుడు ఏం చేశారు? కాబట్టి ఇప్పుడు 24కి 24 గెలిపించుకుంటే పెద్ద పాత్రే మనకు వస్తుంది అనేది పవన్ కళ్యాణ్ యొక్క ఆశయం.
Yes.
దీనికి అయినప్పటికీ ఇంకా కూడా మన హరిరామ జోగయ్య గారిని, ఇతర కాపు నాయకులు కానీ వాళ్ళకున్న బలం దృష్ట్యా మీరన్నట్టుగా 24%, 31%, 32%, ఏదైనా అరౌండ్ 30% ఓటింగ్ ఉన్నటువంటి కాపులు సహజంగానే రాష్ట్రంలో మేజర్ షేర్ వస్తే ఎప్పుడు కూడా తెలుగుదేశానికి వైసీపీకి సేవ చేయటమేనా మన లక్షణం. కాబట్టి ఖచ్చితంగా మనమే నాయకత్వం వహించేటువంటి స్థితిలో ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నారు కాపులు అనేటువంటిది వాళ్ళ యొక్క లక్ష్యం. అయితే దీంట్లో హరిరామ జోగయ్య గారు తర్వాత పవన్ కళ్యాణ్ వ్యూహంలో తేడా ఉండటంతో, లక్ష్యంలో తేడా ఉండటంతో ఇది పెద్ద విభేదం అనుకోవాల్సిన అవసరం లేదు.
Yes.
కానీ లక్ష్యంలో తేడా ఉండటంతో ఇవాళ సహజంగానే ఇది కొంత డిఫరెన్సెస్ క్రియేట్ చేస్తే వైసీపీలో ఒక కాపు నాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా కొంత మేరకు దీంట్లో డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి ఆ అడ్వాంటేజ్ లేకుండా దాన్ని డిసడ్వాంటేజ్గా మార్చేటువంటి ప్రక్రియని వైసీపీ స్టార్ట్ చేయబోతున్నది. కాబట్టి సహజంగానే ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్య జనసేన తెలుగుదేశం పొత్తులో ఏదైనా డిస్టర్బెన్స్ వస్తుందేమో అనేటువంటి ఆశ వైసీపీకి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక 40 ఏళ్ల రాజకీయాల్ని నేను పరిశీలించుకుంటూ వస్తున్నా. దీంట్లో ఎప్పుడైనా కులం గెలుస్తారు అనుకున్నప్పుడు బాగా ఉపయోగపడుతుంది, ఓడిపోతారు అన్నప్పుడు కులం రక్షించలేదు. గత ఎన్నికల్లో కులం ప్రకారం ఓట్లేస్తే పవన్ కళ్యాణ్ ఓడిపోవద్దు, పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ పార్టీకి ఎక్కువ రావాలి. కృష్ణా గుంటూరు తదితర జిల్లాల్లో కమ్మ సామాజిక తరగతి వేస్తారనుకుంటే మరి చంద్రబాబు నాయుడుకి ఎక్కువ సీట్లు రావాలి. అటువంటి రిజల్ట్ ఏం రాలేదు. అంటే ఓడిపోతున్నప్పుడు కులాలు రక్షించలేవు, గెలుస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా కులం యొక్క ఓటు గెలిచే వాళ్ళకే పడుతుంది. అది ఒక ఊపులోకి తీసుకొచ్చే మెజారిటీ ఇంకా పెద్ద మెజారిటీగా మార్చే లక్షణం కులానికి ఉంది.
Yes.
కాబట్టి ఇవాళ ఇంకా పొలిటికల్ రాజకీయ పొత్తే ప్రిడామినెన్సీ, అది పవన్ కళ్యాణ్ నమ్ముకుండు. రాజకీయ పొత్తు ద్వారా డామినేట్ చేయాలి, కానీ ఆ డామినేషన్లో ఈ కాపులు కలిసి వస్తే మరింత అడ్వాంటేజ్గా మారుద్ది అనేది పవన్ కళ్యాణ్ యొక్క లక్ష్యంగా మనకు అవుపడుతుంది.